T20 World Cup 2024 league stage ముగిసింది. జూన్ 20 నుంచి సూపర్ 8 పోరు స్టార్ట్ కానుంది. అయితే ఈ కీలక టైంలో టీమిండియాకి బిగ్ షాక్ తగిలింది. వరల్డ్ నెంబర్ 1 బ్యాటర్ సూర్యకుమార్ యాదవ్కి గాయం అయ్యింది. నెట్స్లో ప్రాక్టీస్ చేస్తుండగా సూర్య చేతికి బాల్ గట్టిగా తాకింది. వెంటనే ప్రాక్టీస్ నుంచి సూర్యకుమార్ యాదవ్ వైదొలిగాడు. సూర్యకుమార్ యాదవ్ యొక్క గాయం గురించి బీసీసీఐ ఎలాంటి ప్రకటన చేయలేదు. అయితే వరల్డ్ కప్ సుదీర్ఘంగా సాగడంతో సూర్యకుమార్ యాదవ్ యొక్క విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దని బీసీసీఐ భావిస్తున్నట్లు తెలుస్తుంది. సూర్యకి లైట్గా గాయమైన ఫస్ట్ సూపర్ 8 మ్యాచ్కు రెస్ట్ ఇవ్వాలని బీసీసీఐ చూస్తోంది. ఒంటి చేత్తో మ్యాచ్ను మలుపు తిప్పే సూర్య కీలక సూపర్ 8 మ్యాచ్లకు దూరం అవ్వడం భారత్కి మైనస్ అని చెప్పొచ్చు. ఐర్లాండ్, పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్ విఫలమైనప్పటికీ అమెరికాతో జరిగిన మ్యాచ్లో హాఫ్ సెంచరీతో తిరిగి మళ్ళీ ఫామ్ను అందుకున్నాడు. ఐర్లాండ్ పోరులో కేవలం 2 రన్స్కే, పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో 7 రన్స్కే అవుట్ అయ్యాడు. కానీ అమెరికా పోరులో తన స్టైల్కి భిన్నంగా స్లోగా ఆడుతూ టీంని విజయ తీరాలకి చేర్చాడు. వెస్టిండీస్లోని పిచ్లు కూడా స్లోగానే ఉంటాయి. గాయం కారణంగా సూర్యకుమార్ యాదవ్ సూపర్ 8 మ్యాచ్లకు దూరం అయితే యశస్వి జైస్వాల్ తుది జట్టులోకి వచ్చే అవకాశం ఉంది. రోహిత్ శర్మతో పాటు యశస్వి జైస్వాల్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేసే అవకాశాలున్నాయి. లీగ్ స్టేజ్లో రోహిత్తో పాటు విరాట్ కోహ్లీ ఓపెనర్గా బరిలోకి దిగిన విషయం మనకు తెలిసిందే. అయితే విరాట్ కోహ్లీ 3 మ్యాచ్ల్లోనూ ఓపెనర్గా నిరాశపరిచాడు. ఐర్లాండ్పై 1 రన్ను, పాకిస్తాన్పై 4 రన్స్, అమెరికాతో జరిగిన మ్యాచ్లో డకౌట్ అయ్యాడు. ఈ నేపథ్యంలో కోహ్లీ నెట్స్లో తీవ్రంగా కష్టపడుతూ ఉన్నాడు. సూర్యకుమార్ యాదవ్తో కలిసి విరాట్ కోహ్లీ చాలా ప్రాక్టీస్ చేశాడు. చూడాలి మరి సూర్యకుమార్ యాదవ్ యొక్క గాయం ఎలా మలుపు తిరుగుతుందో. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.